అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించటమే మా జర్నలిజం. బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. అదరగొట్టిన బుమ్రా, సిరాజ్, ఆసీస్ 7 వికెట్లు డౌన్, తొలి రోజు ముగిసిన ఆట. ఈ డీటెయిల్స్ చూద్దాం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా ఆస్ట్రేలియాతో జరుగుతున్న తొలి టెస్టు మొదటి రోజు teamindia దే పైచేయి. బ్యాటింగ్లో భారత్ నిరాశపరిచిన బౌలింగ్లో అదరగొట్టింది. టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న భారత్ 150 పరుగులకు ఆలౌట్ అయింది. అరంగేట్ర ఆటగాడు నితీష్ కుమార్ రెడ్డి 41 టాప్ స్కోరర్గా నిలిచాడు. అనంతరం మొదటి ఇన్నింగ్స్ ఆరంభించిన ఆస్ట్రేలియాకు భారత పేసర్ల ఆరంభం నుంచే వరుస షాకులు ఇచ్చారు. మొదట ఇన్నింగ్స్ను ఆరంభించిన ఆస్ట్రేలియాకు భారత పేసర్లు ఆరంభం నుంచే వరుస షాకులు ఇచ్చారు. తొలి రోజు ఆట ముగిసే సమయానికి ఆసీస్ 7 వికెట్ల నష్టానికి 67 పరుగులు చేసింది. అలెక్స్ కేరీ 19, మిచెల్ స్టార్క్ 6 క్రీజ్లో ఉన్నారు. నాథన్ మెక్స్వినీ 10, ఉస్మాన్ ఖవాజా 8, స్టీవ్ స్మిత్ 0లకు స్వల్ప వ్యవధిలో అవుట్ చేసి ఆసీస్ను గట్టి దెబ్బతీశాడు. బుమ్రా 4, సిరాజ్ 2, హర్షిత్ రాణా 1 వికెట్ పడగొట్టారు. ఆస్ట్రేలియా తొలి ఇన్నింగ్స్లో 83 పరుగులు వెనుకంజలో ఉంది. ఓపెనర్ మెకస్విని బూమ్రాకు వికెట్ల ముందు దొరికిపోయాడు. తొలుత అంపైర్ not out ఇవ్వగా భారత్ డిఆర్ఎస్ తీసుకుంది. సమీక్షలో అతను అవుట్ అయినట్లు తేలింది. బుమ్రా కాసేపటికే వరుస బంతుల్లో ఉస్మాన్ ఖవాజా, స్టీవ్ స్మిత్ను పెవిలియన్కు పంపాడు. అద్భుతమైన బంతికి ఖవాజా స్లిప్లో కోహ్లీకి దొరికిపోగా స్మిత్ ఎల్బీడబ్ల్యూగా వెనుదిరిగాడు. అతను కనీసం సమీక్ష కూడా తీసుకోకుండానే పెవిలియన్ వెళ్ళిపోయాడు. డేంజరస్ బ్యాటర్ ట్రావిస్ హెడ్ 11ను అరంగేట్ర ఆటగాడు హర్షిత్ రాణా క్లీన్ బౌల్డ్ చేశాడు. తర్వాత సిరాజ్ కూడా ఊపందుకున్నాడు. అతడి బౌలింగ్లో మిచెల్ మార్ష్ 6, స్లిప్లో కేఎల్ రాహుల్కు చిక్కాడు. తొలుత అంపైర్లు క్యాచ్పై అనుమానాస్పదం ఉన్నప్పటికీ రివ్యూలో సరైందిగా తేలింది. క్రీజ్లో పాతుకుపోయిన మార్నస్ లబుషేన్ 2, 52 బంతుల్లో 2 పరుగులు చేశాడు. సిరాజ్ ఎల్బీడబ్ల్యూగా వెనక్కి పంపాడు. కొద్దిసేపటికి ఆసీస్ కెప్టెన్ కమిన్స్ 3, బుమ్రా బౌలింగ్లో వికెట్ కీపర్ పంత్ క్యాచ్ ఇచ్చాడు. భారత బ్యాటర్లలో నితీష్ కాకుండా పంత్ 37, కేఎల్ రాహుల్ 26, ధ్రువ్ జురెల్ 11 మాత్రమే 2 అంకెల స్కోర్లు సాధించారు. యశస్వి జైస్వాల్, దేవదత్ పడిక్కల్ డకౌట్గా పెవిలియన్ చేరారు. విరాట్ కోహ్లీ 5, సుందర్ 4, హర్షిత్ రాణా 7, బుమ్రా 8 విఫలమయ్యారు. ఆసీస్ బౌలర్లు జోష్ హెజిల్ వుడ్ 4 వికెట్లు తీసి 29 పరుగులు ఇచ్చాడు. కమిన్స్ 2 వికెట్లు తీసి 14 పరుగులు ఇచ్చాడు. మార్ష్ 2 వికెట్లు తీసి 12 పరుగులు ఇచ్చారు. స్కాట్ 2 వికెట్లు తీసి 14 పరుగులతో సత్తా చాటారు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.